Hey guys, welcome back. Episode అంటే గిట్లు ఉండాలి. దుమ్ములు లేపేసిండు అనుకో, ఇచ్చి పడేసిండు ఒక ఇద్దరికి అయితే మామూలుగా ఇచ్చిపోలే. ఒక రాడ్ అనుకో 70 mm. సో అనిల్ కపూర్ గారు మొహమాటం లేకుండా చెప్పేస్తున్నమాట, అట్లా ఉండాలి హోస్టింగ్ అంటే. సో మన తెలుగులో అంత ఖరాఖండిగా అయితే నాగార్జున గారు అయితే చెప్పలేదు. బట్ ఈ ఎపిసోడ్ చూశాక మాత్రం ఇదే రేంజ్లో మీరు నెక్స్ట్ ఎపిసోడ్ దున్నేయాలి. సో ఎపిసోడ్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలిమినేట్ అయింది మాత్రం పాయల్ ఎలిమినేట్ అయింది. సో అందరు గెస్ చేసినట్టే. సో ఆబ్వియస్గా ఇప్పుడు ఉన్న దాంట్లో కొంచెం ఫాలోవర్స్ విషయంలో కావచ్చు, కొంచెం ఫేమ్ విషయంలో కావచ్చు, కొద్దిగా తక్కువ ఉంది ఎవరంటే పాయల్. సో ఆబ్వియస్లీ తనే అయితే ఎలిమినేట్ అవుద్ది. అండ్ ఆఫ్కోర్స్ తను ఎక్కువ బిగ్ బాస్ హౌస్లో కూడా ఎక్కువ కనపడింది లేదు. అంటే ఎక్కువసేపు కిచెన్లో ఎక్కువ స్పెండ్ చేసిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్లో అయితే ఎండ్ వరకు సర్వైవ్ అయితే కాలేరు, కారు కూడా. కిచెన్లో కన్నా గేమ్స్లో గొడవల్లో బాగా ఇన్వాల్వ్ అయితే జనాల్లో బాగా చూపిస్తారు, అప్పుడే నీకు ఫేమ్ అనేది బాగా వస్తుంది, ఓట్లు కూడా బాగా పడతాయి. సో ఇది ఒకటి మాత్రం మైండ్లో పెట్టుకోవాలి. అండ్ బిగ్ బాస్ ఈ ఓటీటీ సీజన్ పర్టికులర్ ఈ సీజన్కి వస్తే మాత్రం సో హోస్టింగ్ పరంగా చాలా బాగా చేస్తున్నాడు. అంటే ఎవరి రియాలిటీ ఏంటనేది ఎట్లయినా బయటికి తీయాలని ఒక విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు అనుకున్న అనిల్ కపూర్ గారు. సో అది మాత్రం నెక్స్ట్ లెవెల్, నాకైతే చాలా బాగా నచ్చింది కూడా. సో ఇక ఎలిమినేషన్ పక్కకు పెడితే ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది ఎవరు, పులోమి. పులోమి ఒక స్టేట్మెంట్ ఏం పాస్ చేసిందంటే, సో అది ప్రీవియస్ మరి ఎప్పుడో ఆ స్టేట్మెంట్ ఇచ్చిందనే తెలియదు, కానీ ఆ వీడియో పట్టుకొచ్చి మాత్రం పులోమాకి మాత్రం దూల తీర్చేశాడనమాట నెక్స్ట్ లెవెల్లో. సో ఏమంటుందంటే మనోడు అడుగుతాడు ఇట్లా వడాపావ్ నుంచి ఇట్లా బిగ్ బాస్కి వెళ్తున్నారు, సో ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయ్యి అన్నప్పుడు తను ఒక చీప్ లుక్, అంటే ఈమె ఏదో పైకి వెళ్ళి దిగొచ్చింది, సో ఓన్లీ ఈమెకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది, నువ్వు వచ్చింది మళ్ళీ ఓన్లీ ఓటీటీ బిగ్ బాస్కి, ఇంకా మెయిన్ బిగ్ బాస్ కూడా కాదు. సో అంటే అలాంటి స్ట్రీట్ ఫుడ్ వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, స్ట్రీట్ ఫుడ్ వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు? సో అంటే స్ట్రీట్ ఫుడ్ వాళ్ళు అయితే ఏంటి, ఇప్పుడు తన వర్క్తో, తన వర్క్ డెడికేషన్తో తను చేసే పనిని వీడియోస్ తీసి తను ఫేమస్ అయింది. అంటే నీ ఇంట్లోకి వచ్చేం దూరతలేదు, నిన్నేం చేస్తలేదు కదా, దానికి స్ట్రీట్ ఫుడ్ వాళ్ళు అనేది I don't like, interest లేదు. సో అంటే ఇలాంటి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తుందన్నమాట. సో ఆ స్టేట్మెంట్కి మాత్రం అనిల్ కపూర్ గారు అయితే ఇచ్చి పడేసిండు. అసలు పులోమాకి తనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. మనకి పక్కన సనా దీక్షిత్ వడాపావు ద్వారా ఫేమస్ అయి వచ్చిన అమ్మాయి కదా, సో తనకైతే సారీ అయితే చెప్పింది. బట్ ఎంత సారీ చెప్పినా ఏది చెప్పినా ఆల్రెడీ నువ్వు ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేసినాం. సో అఫ్కోర్స్ నీలాంటి వాళ్ళని తను చాలామందిని చూసే ఉంటుంది అప్పటికి, ఇలాంటి మాటలు అనేవాళ్ళు ఇవన్నీ నథింగ్, 100 మంది 100 రకాలు అనుకుంటారు. బట్ మనం ఏం చేస్తున్నాం, మన పని ఏంది, సో దాన్ని మాత్రం మనం అయితే జెన్యున్గా చేయాలి. సో సక్సెస్ ఈ రోజు కాకపోతే రేపు ఎప్పుడైనా వస్తుంది. సో దానికి నిదర్శనం అయితే వడాపావు చంద్రికా దీక్షిత్. సో తను కష్టపడింది, ఈరోజు ఫలితం వచ్చింది, బిగ్ బాస్ హౌస్లోకి అయితే వెళ్ళింది. సో ఎప్పుడు ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు, ఎవరు ఏ రోజు ఏ పొజిషన్కి వెళ్తారో ఎవరికి తెలియదు. ఈరోజు నువ్వేదో పెద్ద పొజిషన్లో ఉన్న పెద్ద పుడింగిని అనుకుంటే రేపు నువ్వు దిగిపోతావు, నీ కింద ఉన్నోడు పైకి ఎక్కుతాడు. సో ఒక డైలాగ్ ఉంటుంది కదా, don't underestimate the common people అని మన షారుఖ్ ఖాన్ గారు చెప్పింది. సో అది ఎప్పుడైనా నిజమవుద్ది, అటు దిటు ఇటు దటు అనేది మారుద్ది. అండ్ దాని తర్వాత ఇంకా అనిల్ కపూర్ గారు ఒక విశాల్ని అండ్ లవ్ కటారియా, సో ఇద్దరిని కూడా కన్సెషన్ రూమ్లోకి తీసుకెళ్ళి సో ఇద్దరిని ఒక డస్ట్ బిన్లో పెట్టి ఒక ప్రతి ఒక్కరిని పిలిచి అయితే క్వశ్చన్ అడుగుతామన్నమాట, ఇద్దరిలో ఎవరు బేకార్ అంటే I mean విషయాలు ఏమైనా చెప్పేటప్పుడు కానీ అండర్స్టాండింగ్ పరంగా కానీ, సో అంటే మెచ్యూర్గా ఎవరు బిహేవ్ చేస్తారో అమ్మెచ్యూర్గా ఎవరు బిహేవ్ చేస్తారని అయితే అందరినీ పిలిచి అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో ఒక్కొక్కరు ఒకరు లవ్ కటారియా అండ్ ఇంకొకరు విశాల్ని, సో ఇలా పేర్లు అయితే చెప్పడం జరిగింది. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే సాయికేతన్ని పిలిచినప్పుడు సో ఇద్దరిలో ఎవరు బేకర్ అంటే ఇద్దరు బేకరే సార్ అని చెప్పేస్తున్నమాట. అంటే the frankness, తన మైండ్లో ఏది ఉందో అది ఫ్రాంక్గా చెప్పగలగాలి కదా. సో అందరూ ఏంటంటే కొంచెం ఎట్లా ఎక్కడ వాడు ఫీల్ అవుతాడేమో సో అన్నట్లుగా ఒక రీజన్ అయితే తీసుకొచ్చి చెప్తున్నారు. బట్ సాయికేతన్ మాత్రం అట్లా చెప్పలేదు, టు బీ ఫ్రాంక్ చెప్పేసి అనమాట. ఎవరు బేకర్, నాకు ఇద్దరు బేకరే, నాకు ఇద్దరు నచ్చలేదు, ఇద్దరు అన్మెచ్యూర్గానే బిహేవ్ చేస్తారు చెప్పే విధానం కానీ ఏదైనా, అండ్ అంతగా అర్థం చేసుకోరు కొంతమంది. తనేమో ఒకతనేమో జోకింగ్గా తీసుకుంటాడు, ఇంకొకతనే కొంచెం అగ్రెసివ్గా తీసుకుంటాడు. సో ఈ పాయింట్ ఆఫ్ అయితే ఇచ్చి పడేసిండు అనమాట. అండ్ దాని తర్వాత మళ్ళీ పులోమా ఎవరైతే ఉన్నారో తను మళ్ళీ అనిల్ కపూర్ గారు అడిగారు అనమాట, ఇద్దరిట్లో ఎవరు అంటే ఇద్దరిట్లో ఎవరు అని, అంటే ఒక సేఫ్ గేమ్ లాగా చెప్దామని ట్రై చేసింది. బట్ అనిల్ కపూర్ గారు ఎక్కడ తగ్గరు కదా, ఇచ్చి పడేసిండు, వెళ్ళిపో పక్క వెళ్ళిపో, పక్క వెళ్ళిపోయి ఆడుకోపోమ్మా, ఇట్లా నేను ఏం అడిగినా దానికి ఆన్సర్ ఇస్తే ఇవ్వు, లేదంటే వెళ్ళిపో. సో స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. సో అది చాలా బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత బయటకు వచ్చాక సాయికేతన్ తోటి విశాల్ గొడవ పడుతున్నమాట. ఇది పార్ట్ ఆఫ్ ఏ గేమ్, ఒక గేమ్లో ఇద్దరిని పెట్టారు, నీకు ఎవరు నచ్చలేదు అడిగారు, డెఫినెట్గా ఇద్దరిట్లో వచ్చిన కానీ ఏదో ఒక చిన్న నెగిటివ్ ఉంటుంది. సో ఆ నెగిటివ్ తీయాలి, చెప్పాలి, అంతే, that is the game. అంతేగాని నువ్వు నా గురించి ఇట్లా చెప్పినావు, నా గురించి అట్లా చెప్పినావు చెప్తాం బరాబర్. రేపు సాయికేతన్ ఇంకొక అతను ఉన్నా కూడా నిన్ను పిలిచినా నువ్వు అదే చెప్తావు కదా. సో అదే అనమాట చెప్పింది, ఏదైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు దాన్ని ఒక మెచ్యూర్గా తీసుకోవాలి. సో అక్కడ నన్ను ఎందుకు చెప్పిండు, దేనికి చెప్పిండు, నేనేం కరెక్ట్ చేసుకోలే, that's it. అది ఆలోచించడం మానేసి అరే భయ్ నువ్వు నన్ను అన్నావురా భయ్, నువ్వు నన్ను ఇట్లా అన్నావు, నువ్వు నన్ను అట్లా అన్నావు, ఇదంతా స్టూపిడ్ కదా. అదే అక్కడ జరిగింది. అండ్ అనిల్ కపూర్ గారు చెప్పింది అదే. సో దాన్ని మళ్ళీ అట్లే కంటిన్యూ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇది అంటే స్టార్టింగ్ నుంచి బిగ్ బాస్ ఈ ఎపిసోడ్లో అంటే కొంతమంది గెస్ట్లను అయితే తీసుకొచ్చారు, మాట్లాడిపించారు, అదంతా నార్మలే, అంత కొంచెం ఎంటర్టైనింగ్ ఉంది, కొంచెం పర్లేదు. బట్ నాకు లాస్ట్కి వచ్చాక ఈ ఎలిమినేషన్ ఏదైతే ఉందో దానికంటే ముందు జరిగిన ఈ ట్రాజడీ ఏదైతే ఉందో ఇది మాత్రం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే ఏదున్నా ఫ్రాంక్గా చెప్పేయాలి. బిగ్ బాస్ హౌస్లో మనం ఏంటంటే ఏదున్నా జెన్యున్గా ఉండాలి, ఫ్రాంక్గా చెప్పేయాలి, అప్పుడే మనకు బయట ఉండే ఆడియన్స్కి కనెక్ట్ అవుతాం. సో ఫేక్గా ఉంటే ఫాలోవర్స్తో ఇంకొక 2-3 రోజులు ఎక్స్ట్రా ఉంటావు. బట్ టోటల్గా వ్యూవర్షిప్ జస్ట్ హాట్స్టార్ సారీ టోటల్గా వ్యూవర్షిప్ 3 కోట్ల మంది జనాలు చూస్తున్నారు. నీకు ఒక 10 లక్షలు 5 లక్షల మంది వేస్తారు, కానీ మిగతా వాళ్ళందరూ ఓటేయాలంటే నువ్వు జెన్యున్గా ఉండాలి. సో అది ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లో మెయిన్ కావాల్సింది. ఇది జరిగిందనమాట. సో పాయల్ అయితే వెళ్ళిపోయింది. దానికి రీజన్ అయితే ఎక్కువగా కిచెన్లో ఉండడం, గేమ్లో ఎక్కువ కనిపించకపోవడం, గొడవల్లో ఎక్కువ కనిపించకపోవడం. సో మెయిన్ రీజన్. అండ్ తక్కువ ఫాలోవర్స్ ఉండడం, ఎక్కువ మందికి తెలియకపోవడం, దానివల్ల అయితే తనైతే ఎలిమినేట్ అయింది. బట్ అర్మాన్ మాలిక్ బాయ్ మాత్రం పోతే పోయినావు నువ్వు కాకపోతే లోపల ఇంకొకళ్ళు ఉంటారు. సో అట్లని కాదు. సో నువ్వు వెళ్ళినా కూడా మేము ఉన్నాం, మేము ఆడతాం, వస్తాం. అండ్ లోపల ఉన్న ఇంకొక కృతిక తనకు కూడా మనోడు ధైర్యం చెప్తుండు, ఎక్కడికి పోము ఏం కాదు. So part of a game, ఇలా జరుగుతూ ఉంటుంది. సో నో ప్రాబ్లం, గేమ్లా తీసుకోవాలి, ముందుకెళ్ళాలి, ఆడాలి, అంతే, that's it. So ఫైనల్గా మనం గోల్ ఏంది, బిగ్ బాస్ విన్నర్. సో దాని వైపు మనం అడిగేయాలి. సో ఎమోషన్స్ బాధలు ఉంటే వస్తాయి పోతాయి. సో that's it. ఇది ఈరోజు జరిగిన ఎపిసోడ్ ముచ్చట. సో ఎపిసోడ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ రేపు ఇంకా అసలు కథ షురూ అయింది. అండ్ మళ్ళీ నామినేషన్స్ ఉంటాయి కదా. సో డెఫినెట్గా మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో వాళ్ళనే ఓటేస్తారు, వాళ్ళనే ఎంచుకుంటారు అండ్ వాళ్ళే నామినేషన్లో ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరు నామినేషన్లో ఎక్కువ ఉంటే విన్ అయ్యేది కూడా వాళ్ళే. నామినేషన్లో ఉండని వాళ్ళు చాలా తక్కువ విన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా నామినేషన్లో ఉండడానికే ప్రయత్నించాలి, అప్పుడే జనాలు ఒక మనిషికి ఓటేయడానికి అలవాటు పడతారు. కాబట్టి అంటే దానికి ఏం చేయాలి, ప్రతి దాంట్లో దూరాలి, బట్ జెన్యున్గా ఉండాలి, అంతే. That's it guys. Video నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.